నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అగో ఎంతసేపు చెప్పుకున్నా గాని తల్లిదండ్రులు చచ్చిపోతే బిడ్డలకు తరం మునిగింది లెక్క. మా అబ్బాయి ఏమైనాక ఏ అన్నగాడు కానడు, ఏ వదిన కానదు, ఏ మరదలు మంచిలు పోయేది, ఏ తమ్ముడు దగ్గరకు ఏడు. అగో అందు గురించి బిడ్డ మరి అటువంటి ఒక్క తప్పకుండా నేను వెళ్ళిపోతా అని ఎప్పుడైతే కొనుక్కొచ్చిన కోడలు నీలమ్మ మరి బిడ్డ బుర్రు మనకు ముందు బట్ట సంకర పెట్టుకున్నది. తల్లిగారి పట్టం తరలిపోతుంటే ఆగో అగ్గప్పుడు కన్న తల్లినే అమ్మా నీలమ్మకు జాలి, నీలమ్మ వెళ్ళిపోతే సత్యవ్వకు జాలి గుండెలు జల్లు అన్నయ్యా. అయ్యో భగవంతా, నాకు కొడుకులు ఏడుగురిచ్చిండు దేవుడు, కోడళ్ళు అటువంటి ఒక్క ఏడుగురు అత్తే కోడళ్ళే బిడ్డలు అనుకుంటా, కొడుకులే అల్లుంటాను అల్లుళ్ళు అనుకుంటాననుకున్నా. ఇలా కొనుక్కొచ్చిన కోడలు దిగల్ది బిడ్డ కాదు, లచ్చవరాల ముళ్ళ కొంటవయ్యి అల్లునికి ఇచ్చిన గాని అల్లునోడు కొడుకు కాదంటారు. ఆగో అందు గురించి అటువంటి క్షణమైతే నా చేసుకున్న భర్త వెంకటారెడ్డి కచ్చిరు దాలించి లోగిళ్ళ కత్తడు. అచ్చిన నా పెనిమిటి పాదాలు పట్టుకొని ఆడివిల్ల పలగుంటే బతుకుత లేకపోతే సత్తనంటనా అని అచ్చే భర్త కోసం ఎదురు చూస్తున్నది గటవంటి సత్యవ్వ. ఆమె సంగతి ఏమో రోగిళ్ళల్లో ఉన్నది. కచ్చిరి మీద ఉన్న రాజాతి రాజాదు అంతంత పొద్దెక్కింది, ఆకడికి ఎల్లైంది, బొమ్మంత పొద్దెక్కింది, భోజనానికి ఎల్లయింది. మరి నేను లేంది నా భార్య అన్నం తినది, పచ్చి మంచిళ్ళు ఉంటది, పరమ పతివత సుందర వదన సుగుణాల మూట. నేను అచ్చదాకా రాజ్యంగా పాడు అని బట్టోళ్లకు రాజ్యం అప్ప చెప్పిండు. అగో కొడక దాసుకున్నది మనది కాదు రా, ధర్మం చేసింది మనదంటారు. దానము నాలుగు లోకాలకు వెలుగు, దానం బంధు పెట్టకుండా అని బట్టోళ్లకు రాజ్యం అప్ప చెప్పిండు. గుర్రాల శోభ కచ్చిండు, ఆ విత్తు ఎత్త ఉలికిపడ గుర్రాన్ని బయటికి తీసిండు. దానికి ఊట నీళ్లు ఉక్కు శనగలు పెట్టిండు. అగ్గిది ఎంకోలట మెత్తలు పాములాది బయలు వందమైన నీళ్ళు కట్టి అంకెలోపల కాలు పెట్టిండు. అశ్వం మీద వడదునికి అగో రంగుల బంగులకు ఎట్లా వస్తున్నాడయ్యా రాజ్యాన రాజా. చలో అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్వలో నిర్వలవో నీల అడవిలో అతిరామచిలుక.
అల్లల్ల నిరాడి ఎల్ల నిరాడి నిర్మల నిర్మల నీల అడవిలో అతిరామచిలుక.
అల్లల్ల నేరాడి అల్ల నేరాడి నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామచిలుక.
అల్లల్ల నిరాడి ఎల్ల నిరాడి నిర్మల నిర్మల నీల అడవిలో అతిరామచిలుక. అల్లల్ల నిరాడి ఎల్ల నిరాడి నిర్మల నిర్మల నీల అడవిలో అతిరామచిలుక.
మడివై తన్నూరు తాను తన్నిండ నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామచిలుక.
అల్లల నిరాడి అల్ల నిరాడి నిర్మల నిర్మల నీల అడవిలో శ్రామచిలుక.
కొరడాయి దెబ్బలు తాను కొట్టిండా నిర్మల నిర్మల ఓనీల అడవిలో అతిరామచిలుక.
అల్లల నిరాడి అల్ల నిరాడి నిర్మల నిర్మల నీల అడవిలో శ్రామచిలుక.
ఈగోల గుర్రం ఇది వస్తాది నిర్మల నిర్మల ఓనీల అడవిలో అతిరామచిలుక.
అల్లల నిరాడి అల్ల నిరాడి నిర్మల నిర్మల నీల అడవిలో శ్రామచిలుక.
దోమర గుర్రము దోరి వస్తాది నిర్మల నిర్మల ఓనీల అడవిలో అతిరామచిలుక.
అడవిలో అల్లని నిరాడి అల్ల నిరాడి నిర్మల నిర్మల నీల అడవిలో శ్రామచిలుక.
చిన్నంగా మెల్లంగానే మాయమ్మ పొన్నారి మాలు కురా ఓ రామ.
సీతారామ లక్ష్మణుడా ఓ రామ శ్రీహరి బ్రహ్మదేవ ఓ రామ.
చిన్నంగా మెల్లంగానే మాయమ్మ పొన్నారి మాలు కురా ఓ రామ.
సీతారామ లక్ష్మణుడా ఓ రామ శ్రీహరి బ్రహ్మదేవ ఓ రామ.
ఇల్లిల్లు సంతులనే మాయమ్మ ఎర్రమ్మ గుడి జనాలు.
సీతారామ లక్ష్మణుడా ఓ రామ శ్రీహరి బ్రహ్మదేవ ఓ రామ.
వాడవాడ సందున మాయమ్మ వాయుదేవుని గుళ్ళు ఓ రామ.
సీతారామ లక్ష్మణుడా ఓ రామ శ్రీహరి బ్రహ్మదేవ ఓ రామ.
అన్నాయి ఎనమల్లు రామాయమ్మ పెన్నాయి పెరుమల్లునే ఓ రామ.
సీతారామ లక్ష్మణుడా ఓ రామ శ్రీహరి బ్రహ్మదేవ ఓ రామ.
రంగుల బంగులకు మాయమ్మ రాజ్యాన రాజు వచ్చే ఓ రామ.
సీతారామ లక్ష్మణుడా ఓ రామ శ్రీహరి బ్రహ్మదేవ ఓ రామ.
అలలలలలలయ్యని కచ్చీరు ధరించిన రాజ్యాన రాజు ఏడంకొల్ల పంచ కళ్యాణి గుర్రం మీద కూసుండి అగో చుట్టూరు మేడలు సూర్యాతిలో ఇల్లు పలుకు పలుకు మిద్దెలు బంగారు భవనాల వేటికచ్చిండు.
ఆ ఆ
మరి నేను గిట్ట గిట్లా ఇంట్లోకి పోయినట్టయితే ఆడోళ్ళ కింద మొగొళ్ళ బతుకు అలసనైతదేమో.
ఆ
ఆడోళ్ళ వీణ మొగొళ్ళ కుండాలే, మొగొళ్ళ వీణ ఆడోళ్ళ కుండాలే లవ్వు.
ఏంటిదో ఆ
మరి నా పెళ్ళమంటే నాకు మత్తుగానే ప్రేమ ఉన్నది గాని
ఇదేంది మళ్ళా?
ఆ
నా మీద నా పెళ్ళానికి ఎంత ప్రేమ ఉన్నదో నేను తెలుసుకోవద్దా?
ఆ
అగో ఎడ్డోడు మొగడాని ఎక్కిరిత్తదా, గుడ్డోడు మొగడాని గుని పనుల పెడతదా, ముసలోడు మొగడని మూతి కొట్లు పడుతుందా, నల్లి కుట్లోడు నా మొగడని నాదాని ఎత్తదా?
ఆ
నా మీద ప్రేమ గల్లదైతే శంభుతో ఉతకాలు చేతని వల్లి ఐవల్లి కైవల్లి ఏకమంగళ అత్తి పట్టుకొని ఎదురు సేవకచ్చిన పాదాలు గడిగి పాదాలు గడిగిన నీళ్లు పైన తల్లుకొని అగో రావయ్య నాదాని రంగుల బంగులు తోలకపోతేనే ఇంట్లోకి పోతా, లేకపోతే నాకేమన్నా గరుగు బట్టి గర్రె పెళ్లి చెరువు గిట్ట గండి పడ్డదా అని
రావా?
కడే దర్వాజలు నిలుసోని ఉన్నాడు రాజ్యాన రాజో.
అగో సగడి కన్న తల్లినే అమ్మా, అగదూడవయ్య నా భర్త రానే వస్తున్నాడు. ఎడ్డివాడు మొగడాని ఎక్కిరియవో లేదు, గుడ్డివాడు మొగడాని గునిపియ్యవో లేదు, ముసలివాడు మొగడాని మూతిపోట్లు ఉడవలేదే అమ్మా. భగవంతుడి పూజల కన్నా భరత పూజలు గొప్ప అనుకుంటానని శంభుతోటి ఉతుకాలు చేతని వల్లి ఐవర్తి కైవర్తి ఏ కాని వల్లి పట్టుకున్నదమ్మా. గంధమా కస్తూరి బుక్కా గులాలు జాజి జవ్వాదు సుగంధ పరిమళ పడువాసు ద్రవ్యం పట్టుకోని నా భర్త వేటికి పోతనా ఎట్లా బయలెల్లి వస్తున్నది ఓ రామ రామ. ఎటులా వస్తున్నది పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు యవనా ఓయిలాల గొబ్బియాలలో.
పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు యవన వాయిలాల గొప్పియాల.
పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు. డీజే అయ్యో పదల మీద తుమ్మదలే రెండు యవనా ఓయిలాల గొబ్బియాలలో.
ఎవనీదాలిన తుమ్మలే రెండు యవన వాయిలాల గొప్పియాల.
అయ్యో గంగమ్మ
యవన వాయిలాల గొప్పియాల.
వల్ల తర్వాత ముందుగా దాటే అయ్యో గంటల్లా తర్వాత గల్లున్నాదటే తన భర్త వేటికి తాను చేరా వచ్చినాదా.
పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు యవన వాయిలాల గొప్పియాల.
అయ్యో వలపాల తిరిగినాది వందనాలు వేసే.
యవన వైలాల గొప్పియాల.
అయ్యో దాపాల తిరిగినాది దండములు పెట్టే.
చల్లగా వర్ధిల్లు దేవి.
యవన వైలాల గొప్పియాల.
కుడి ప్రాదము చేత వట్టి ప్రాదమల్లా గడిగే.
యవన వైలాల గొప్పియాల.
అయ్యో కుడి చెంప కురులతోటి ప్రాదమల్లా తుడిసే.
యవన వైలాల గొప్పియాల.
ఇయా ఎడమ ప్రాదము చేత వట్టి ప్రాదమల్లా గడిగే.
యవన వైలాల గొప్పియాల.
ఇయా ఎడమ చెంప కురులతోటి ప్రాదమల్లా తుడిసినాది.
పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు యవన వైలాల గొప్పియాల.
ఇష్టకామయస్తి ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
నాదా ఓ నాదా
నాదరా ప్రాణనాద ఓనాదా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
నాదరా ప్రాణనాద ఓనాదా,
అయ్యో నీకన్నా ఎక్కువనే ఓ నాదా.
ఇక నీకన్నా ఎక్కువనే ఓనాదా,
ఇక నాదా నాకు ఎవరయ్యా ఓ నాదా.
ఇక నాద నాకు ఓ నాదా,
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఎక్కడికి
నువ్వు రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఈ రంగుల మేడల్లకయ్యా ఓ నాదా
టింపులాటో
ఈ రంగుల మేడలకయ్యా ఓ నాదా,
రావా.
చేరు మెచ్చినాను మెచ్చినానే రామ రామ,
మెచ్చినాను మెచ్చినానే రామ రామ,
అయ్య నిన్ను నేను మెచ్చినానే రామ రామ,
నేను నేను మెచ్చినానే రామ రామ,
ఇక నీ పూజ మెచ్చినానే రామ రామ,
నీ పూజ మెచ్చినానే రామ రామ,
నేను నీ సేవ నచ్చినానే రామ రామ,
నీ సేవ నచ్చినానే రామ రామ, సిరికల్ల మకమే చిన్నవాయి ఉన్నది, అవసరాటి మకమే అల్లిపోయి ఉన్నది, సీరియల్ లేకనా చిన్నవాయి ఉన్నవా, రైకేలు లేకనా రంది పెట్టుకున్నవా, సొమ్ములో లేకనే చిన్నవాయి ఉన్నవా,
ఇక సిలికల్ల మొఖమే అయ్య చిన్నవాయి ఉన్నది, నీ అవసరాంటి మొఖమే ఇక అల్లిపోయి ఉన్నది, అగో సీరేలు లేకనా చిన్నవాయి ఉన్నవా, నీకు రవికేలు లేకనా రంది పెట్టుకున్నవా, ఇక సొమ్ములు లేకనే చిన్నవాయి ఉన్నవా, నీకు ఏమి కావాలనమ్మో నా ముద్దుల పెన్నవా,
నీకు ఏమి కావాలనమ్మా రామ రామ,
ఇక నాతోని చెప్పరాదే రామ రామ.
నువ్వు నాతోటి చెప్పరాదే రామ రామ.
సత్యమ్మ ఎప్పుడైనా నేను కచ్చి రుజారించి లోగిళ్ళ కత్తుంటే నేను వచ్చే రాకడ చూసి అగో అంగిలోని లింగము ఆచార్యపరుడు నా పుణ్యపురుషుడు పూసల్ల దారము మెడలోని పథకము మేలిమి బంగారము నా నొట్టి కుంకుమ నోముల్ల దండ నా మెడలోని పథకము నా మేలిమి బంగారము తలవీని గొడుగు నా దండ తాయితు పాపట్ల తిలకము నా పద్మరాగం కనిపించని దేవుని కన్నా కనిపించే పతి ఏనకు ప్రత్యక్ష దైవం అనుకుంటారా అని ఆగో శంభుతోని ఉతకాలు చేతని వెళ్ళి పట్టుకొని అత్తూరు బుక్క గులాలు జాజి జవ్వాది సుగంధ పరిమళ పన్నీరు పటవాసు ద్రవ్యం పట్టుకొని ముప్పై ఆరు పళ్ళు ముద్దుగా గవ్వలో గనిపియంగా ఏడు దర్వాజలు దాటి ఎదలు దల్లడియంగా కిలకిల నవ్వుకుంటొచ్చిన పాదాలు గడిగి పాదాలు గడిగిన నీళ్లు పైన చల్లుకొని అగో రావయ్యనాదని రంగుల బంగులో తోలుకపోయి బంగారు కంచం గడిగి కంచం లోపల అన్నం వడ్డించి తినవయ్యనాదాని బుక్కకో ముచ్చట చెప్పుకుంటా బుదురకిచ్చుకుంటా నాకు బొజ్జార భోజనం పెట్టేదానివి.
ఆ ఆ ఆ
మరి వల్ల నిన్ను చూడబోతేనే బామా ఎందుకో మొంటెడు చేపలు తిన్న పిల్లి మొఖం మాడిచినట్టు మొఖం మాడిచినవు. మొఖం మాడిచిన ఆడిది మొగని కీడు అంటారు. ఆగో అంటుడు గడుపుదేమో ఇంటికి చేటు అంటారు. నీకేం బాధలు వచ్చినాయి? నీకు నేను భర్తను, నాకు నువ్వు భార్యవు, నీకేం బాధలు వచ్చినాయో అగో నాతోటి చెప్పవమ్మా బంగారు బొమ్మ.
నాదా ప్రాణేశ్వర అయ్యయ్యో ఓ నాదా, అయ్యయ్యో ఓ నాదా, దాయి దాయి ఓ నాదా, ఇక దయగల్లా ఓ నాదా, ఇక శ్రమగల్లా ఓ నాదా, ఇక నీకన్నా ఎక్కువ
దేవి అయ్యయ్యో ఓనాదా, అయ్యయ్యో ఓనాదా, ఏ దాయి దాయి ఓనాదా.
నీకన్నా ఎక్కువ
ఇక వారున్నారా.
నేను చీరలు లేక చిన్న ఓలే, ఇయ్య రైకలు లేక రంది లేదు, నాకు బట్టలు లేక బాధ లేదు, ఇయ్య ఒక్క కోరికున్నదయ్యో నా ప్రాణనాథ.
నాకెవాళ్ళున్నారు, చీరలు లేక చిన్నవాలే, రైకలు లేక రంది లేదు, బట్టలు లేక బాధ లేదు. ఒక్క కోరికున్నదయ్యో నా ప్రాణనాథ, ఒక్కటంట బామా బామ, లెక్క తెలవదాయే బామ, ఒకటేం కర్మ బామ, కోరుకుంటానమ్మా బామ, కొంతరాజ్యం ఇస్తా బామ, అడుగుతేన బామా బామ, ఆవుల మంది ఇస్తా బామ,
కేవలం ఒక్కటంటే బామా బామా నాకు లెక్క తెలవదాయే బామా, చేలు ఒక్కటే కర్మ బామా, నువ్వు కోరుకుంటేనమ్మా బామా నీకు కొంత రాజ్యం ఇస్తా బామా, అయ్యో అడుగుతేనే బామా బామా నీకు ఆవుల మంది ఇస్తా బామా, ఏమి కావాలో బామా నాకు చెప్పరాదా దేవి.
ఏమి కావాలో బామ నాకు చెప్పరాదే.
ఒకటేనయ్యా
చిన్నదానా నేను రాజును, నువ్వు రానివి.
ఓయ్ ఓయ్ ఆ ఆ
రారాజుకు భార్య వయ్యుండి కోరుకోమ్మంటే ఈ సభ లోపల ఒక్కడి కోరుకుంటావా?
ఆ ఆ ఆ
నాకెంత చిన్నతనం, మనకేం తక్కువ ఉన్నది? ఉండడానికి వెండి కొండలాంటి ఇల్లు ఉన్నది, కట్టుకోను పట్టు పుట్టములున్నాయి, తినడానికి పంచభక్ష పరమాన్నాలున్నాయి, ఏనుగులు మోసేంత ఎండి ఉన్నది, గుర్రాలు మోసేంత బంగారం ఉన్నది, ఇష్ట సంపత్తు అష్టభాగ్యము దండు దశంగము సేన సిబ్బంది ఉండగా రారాజుకు భార్య వయ్యి సభ లోపల కోరుకోమ్మంటే ఒక్కడి కోరుకుంటావా?
ఆ ఆ ఆ
ఒక్కటొక్కటొక్కటొక్కటొక్కటొక్కటి నువ్వు లెక్క పెట్టి కోరుకోయ నూట ఒక్కటి.
ఒకటొకటొకటొకటొకటొకటి నువ్వు లెక్క పెట్టి కోరుకో నూట ఒకటి,
చేలు లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి కోరుకోయ నూట ఒక్కటి.
నువ్వు లెక్క పెట్టి కోరుకో నూట ఒకటి,
నువ్వు ఎన్ని కోరుకున్నా గాని సత్యమ్మరో
నువ్వు ఎన్ని కోరుకున్నా కానీ సత్యమ్మరో
అగో కాదనుకుంటానమ్మా నా భార్య,
కాదనుకుంటానమ్మా నా భార్య,
అగో లేదనుకుంటానమ్మా ఒబామా,
లేదనుకుంటానమ్మా ఓ బామ,
నువ్వు కోరుకున్న వారమమ్మా నా భార్య,
నువ్వు కోరుకున్న వారు అమ్మా నా భార్య,
నీ కొంగులోన పెడతానమ్మా చిన్నదానా.
నీ కొంగులోన పెడతానమ్మా చిన్నదానా.
నాకేమద్దు
సత్యవతి ఒక్కటి కాదు నూటొక్క వరం కోరుకో, నాకు జారదంటివా ఈ ఎరకలిగూడెం అమ్మాయినకు పెట్టుమంటే పెడతపో.
ఎప్పుడు అమ్ముతావా?
మరి ఇప్పుడైతేనే అమ్ముతా, తెల్లారుతుంటాన్రా. ఆహా దేవి,
నాదా ప్రాణేశ్వర ఇయ స్వామి why Rama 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 Rama,
Swami why Rama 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 Rama,
ఇయ స్వామి why Rama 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 Rama.
ఇక స్వామి why Rama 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 Rama,
అయ్యో నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో ఏమంటే చెప్పవాలే ఓ నాదా, మనకు ఏలే రాజ్యాలు ఉండే ఓ నాదా,
ఏమంటే చెప్పాలే ఓ నాదా, ఏలే రాజ్యాలు ఉండే ఓ నాదా,
మనకు ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదా,
ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదా,
అయ్యో అడిగిన వారికయ్యా ఓ నాదా, మనము దానాలు వేసినామే ఓ నాదా,
అడిగిన వారికి అయ్యా ఓ నాదా, దానాలు చేసినామే ఓ
అవును దేవి,
ఎన్నో ధర్మాలు వేసినామే ఓ నాదా.
నాదా, ఎన్నో ధర్మాలు చేసినామే ఓ నాదా.
నాదా నేను భరత తోటి భాగ్యం అనుకున్నానయ్యా, మొగని తోటి మోక్షం అనుకున్ననే నాదా, సిరితోటి శృంగారం అనుకున్ననే నాదా, పతి ఇక నాకు బంగారం అనుకున్నానయ్యా.
మరి కాదనెవరన్నారమ్మా?
అన్నల రాజ్యం ఉంటే అడవి రాజ్యం అంటారు నాదా, కొడుకుల రాజ్యం ఉంటే కొండ రాజ్యం అంటారు నాదా, చేసుకున్న భర్త రాజ్యం ఉంటే సవరాజ్యం అంటారు నాదా. మన సంసార జీవితంలో ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓ నాదా,
మనకు ఏడుగురు కొడుకులయ్యా ఓ నాదా,
ఏడుగురు కొడుకులయ్యా ఓ నాదా,
ఇక మనకల్లా ఉన్నరే ఓ నాదా.
ఇక మన కళ్ళ ఉన్నారయ్యా ఓ నాదా.
ఒక్క మాట చెబుతున్న వినవయ్యా, మన పెద్ద కొడుకు అంటే పెద్ద కొడుకు కళ్యాణం చేసిన నాదా, కోడలు నీలవాతిదే ఉన్నదయ్యా ఓ నాదా.
ఏమిటది?
ఎంతైనా గాని ఏ తల్లి కడుపు లోపలనైనా గాని కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరనని ఆశలు ఉంటాయంటారయ్యా.
అవును దేవి,
అయ్యో గాబాకి మనకు లేదే ఓ నాదా, ఇయ కొడుకులా తోడగాదే ఓ నాదా,
గాబాకి మనకు లేదే ఓ నాదా, కొడుకులా తోడ కాదే ఓ నాదా,
ఇయ మనకొక్క బిడ్డ లేదే ఓ నాదా,
ఇక మనకొక్క బిడ్డ లేదే ఓ నాదా,
ఇయ మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, ఇయ మనకెంత ముద్దుగుండే ఓ నాదు
మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, మనకెంత ముద్దుకుండే ఓ నాదో.
ఆ భాగ్యం మనకు లేదు కదా.
నాదా. ఒక మాట చెబుతున్న వినవయ్యా, ఈ వల్లటి రోజు నందున చూసినవా, మరి ఎంతైనా గాని చూసినవా ఎరకలి గూడెము నందున, మరి ఎంతైనా గాని రాముడి వారి ఇంటి నందున ఆత్మగల్ల బుచ్చిరెడ్డి ఆ ఈరవ్వను కళ్యాణము చేసుకున్నాడు.
రాముడా
వాళ్ళ సంసార జీవితము నందున మాకు కొడుకులు కావాలి, మాకు బిడ్డలు కావాలి నవ్వా. రేపు రేపటి కల్లా కరవము తక్కువ, ఒకవేళ గిట్ట మా ప్రాణం పోతే మాకు తల గురి పెట్టేటందుకు మాకు కొడుకులు కావాలి, తలాపున కూర్చొని ఎడిసేటందుకు మాకు బిడ్డలు కావాలి నాని అవ్వా. ఆ కన్న తల్లి రవ్వ కాయ కష్టము చేసుకున్నది, ఇప్పుడు ఉపాస ఉన్నదే అవ్వా. ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు, అయ్యో ముగ్గురు బిడ్డలకు జన్మనిచ్చింది, ఒక్క కొడుకును కన్నదే ఆ తల్లి రవ్వయ్యవ్వ. అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
ముదుగాలు చూసినవా తన భర్తను బుచ్చిరెడ్డిని తీసుకొని పాయే. ఆ పాపగారి దేవుడి కళ్ళల్ల మన్ను అయ్యా. ఇక మా భర్త నాకు లేకపాయే, నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, నాకొక్క కొడుకు ఉన్నాడు, నా కోడలు ఉన్నదా అని తినేటి అల్ల లోపల సుఖపడేటి అల్ల లోపల ఆ పాపగారి దేవుడు ఈ రవ్వను తీసుకపోవంగా పోలేక జీవి పొరలాడుతుండగా ఎవరితోటి ఏమాని చెప్పిపోయే, ఆ కన్న కొడుకుతోటి ఏమాని చెప్పిపోయే, బిడ్డలతోటి ఏమాని చెప్పిపోయనే అవ్వా. నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా,
పోత ఉన్న పోత ఉన్నా బిడ్డలాలా, నేను వెళ్ళిపోతా ఉన్నా
కనిపిస్తానయ్యా
ఆ బాగిలేని దేవుడే బిడ్డలారా, ఇక బలగాన బాపవట్టే బిడ్డలారా,
బిడ్డలాలా, బాగిలేని దేవుడే బిడ్డలాలా, బలగాన వాపు అట్టే బిడ్డలాలా,
నేను ఉండనాని అన్ననానే బిడ్డలారా,
నేను ఉండనాని అన్ననానే బిడ్డలాలా,
నన్ను ఏ దేవుడు ఓర్వజాలకపోయనే అవ్వా, ఏ నరుడు కూడా నన్ను నమ్మజాలకపాయే. నాకు ముగ్గురు బిడ్డలాని నేను ఎంతో సంబరపడ్డగాదే అవ్వా. నా బిడ్డ తారవ్వా, నా బిడ్డ రాధవ్వా, నా బిడ్డ సరోజనవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నా, ముగ్గురు బిడ్డలు నాకు ఉన్నరాని నేను ఎంతో సంబరపడ్డనే అవ్వా. ఇక మీసేది అన్నమే బిడ్డలారా,
మీ చేతి అన్నమే బిడ్డలాలా,
ఇక తినే బాగి తీరబట్టే బిడ్డలారా, ఆ బాబగారు దేవుడే బిడ్డలారా,
తినేబాకి తీర అట్టే బిడ్డలాలా, పాపకారి దేవుడే బిడ్డలాలా,
నన్ను బలగాన బాపబట్టే బిడ్డలారా.
బలగాన వాపు అట్టే బిడ్డలాలా.
ఓ తల్లి హీరవ్వా, నీకు అప్పుడే నిండా నూరేళ్ళు నిండిపోతున్నాయానే అవ్వా. నవమాసములు మోసి నన్ను ముగ్గురి బిడ్డలను నానా బాధలు పడ్డవే అవ్వా. ఎర్రటి రక్తాన్ని తెల్లని సనువాలు వేసుకోను అడ్డం ఆపేసుకొని పాలిచ్చి పెంత పెద్ద వేసినవే అవ్వా. అవ్వా, నీ మాట మాకు వినబడతలేదే, నీ రూపం మాకు వెళ్ళబడతలేదు అవ్వా. ఒక్కసారి వచ్చి మీ ముగ్గురు బిడ్డలతోటి మందలిచ్చి మాట్లాడిపోదురావే అవ్వా. నేను పోత ఉన్నా పోత ఉన్నా నా కొడుకా,
పోత ఉన్న పోత ఉన్నా నా కొడుక,
ఇక నేను వెళ్ళిపోత ఉన్నా నా కొడుకా,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుక.
నా కొడుకా రాదా స్వామి, ఇక నేను వెళ్ళిపోతున్నరా కొడుకా, ఇక నేను వెళ్ళిపోతున్నా రాధా స్వామి.
రాధాస్వామిరెడ్డి కొడుకు.
ఒక్క కొడుకు వాని ఓళ్ళ పెట్టుకొని సాదుకున్నావు రా కొడుకా, ఇక నా భుజం మీద కావడి తీసి మీ భుజాల మీద పెట్టిపోతున్నరా కొడుకా, నా కొడుకా రాధా స్వామి. మీకు తోడ పుట్టిన అక్క చెల్లెళ్ళు ముగ్గురు నీకు ఉన్నారురా. అన్నలున్నా ఆశలున్నా పెట్టిపోయకున్న గాని పేరున్నదారనుకుంటారు రా అయ్యా.
అన్నదెల్లలకు వచ్చేటి పండుగ అంటే అనురాగమైన పండుగ అంటే రా కొడుకా. ఇక రాగిట్ల పండుగ, రాగిట్ల పండుగ, ఆ పండుగ వచ్చిన నాడు తోడ పుట్టిన వాళ్ళు అన్న ఉన్నాడాని తమ్ముడున్నాడాని ఆశపడతారు కొడుకా.
రాగిట్ల పండుగ, రాగిట్ల పండుగ, పండుగ వచ్చిన నాడు తోడబుట్టిన వాళ్ళు అన్న ఉన్నాడాని తమ్ముడున్నాడాని ఆశపడతారు కొడుక, రాగిట్ల కొడుక పట్టుకొని నాన్న ఇంటికి వస్తారు కొడుక.
రాగిట్లు కొడుకా పట్టుకోరి నానా ఇంటికి అత్తరు కొడుకా, నీ చేతికి రాగిట్లు కడతారు రా. ఎల్లు వాళ్ళు నీకు ఉన్ననాడు చీరసారలు పెట్టాలరా కొడుకు. ఒక్కవేళ గిట్ట నీ దగ్గర ఎల్లు వాళ్ళు లేకపోతే కనువు చేతులు పెట్టి అక్కల బావల కాళ్ళు మొక్కి సాగనంపాలరా అయ్యా. నా కోడలా ఇక నేను వెళ్ళిపోతున్ననే కోడలా అరుణవ్వా, ఇక నీ చేత ఉక్కెడు అన్నవు తినే బాగి నాకు తీరిపోతున్నది కోడలా, నా పండుగ ఒడిసిపోతున్నది. అత్తమ్మా హీరవ్వా ఓ మావయ్య బుచ్చిరెడ్డి, కోడలంటే బిడ్డ లెక్క చూసుకున్నారు మావయ్య. కొనుక్క వచ్చిన కోడలు ఉన్నదాని కొంచెము మాటలు ఒక్కనాడు నన్ను అనలేదు. కోడలంటే బిడ్డ లెక్క చూసుకున్నావు అత్తమ్మా, ఒక్కసారి వచ్చి నాతోటి మందలిచ్చి మాటలాడిపోవా, నా చేత బుక్కడంతా అన్నవి తినిపోవానే అత్తమ్మా. ఇయ రామ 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 రామ,
అయ్య రామ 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 రామ,
ఇక నాదన ప్రాణనాద ఓ నాదా,
ఇక నాదాన ప్రాణ నాదా ఓ
దేవి.
నేను ఎన్నడేమి ఎడగలేదే ఓ నాదా,
నాదా, నేను ఎన్నడేమి అడగలేదే ఓ నాదా,
నేను ఎప్పుడేమి కోరలేదే ఓ నాదా, ఇయ కొడుకుల తోడగాదే ఓ నాదా.
నేను ఎప్పుడేమి కోరలేదే ఓ నాదా, కొడుకుల తోడగాదే ఓ నాదా.
రేపు రేపటి కల్లా మనం విడిది విడిది పెద్ద మనసులో అయిపోతున్నాము నాదా. మన మోకాళ్ళు ముందటికి అయిపోతున్నాయి, మోసేతులు వెనుకకైపోతున్నాయి నాదా. ఓ నాదా, ఒకవేళ గిట్ట కర్మము తక్కువాయి, ఒకవేళ నీ ప్రాణమో నా ప్రాణమో వెళ్ళిపోతే నాదా, మనకు తలగురి పెట్టే తందుకు మనకు ఏడుగురు కొడుకులు మనకు ఉన్నారు గాని తలాపున కూర్చొని ఎడిసే తందుకు ఒక్క బిడ్డ లేకపోయనయ్యా.
అవునమ్మా, భాగ్యం మనకు లేదు కదా, మరి ఏం చేస్తాం?
ఇయ నాదరావే నాదా, అందుకని నాదా ఆడపిల్లలు లేని
నాదరావే నాదా, అందుకని నాదా, ఆడపిల్లలు
వాడు లేని
అట్టివాడు లేని సీతయ్యారాదు సున్నాయి
సమ్మాయి లేనిదో పెళ్లి అయ్యారాదో, అందుకని ప్రాణనాదా ఓ నాదా,
పెళ్లి చెయ్యరాదు. ఇక అందుకని ప్రాణనాదా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా.
నాకు బిడ్డలు కావాలనయ్యా.